స్థానిక కేసనపల్లిలోని Eshwar college of engineering NSS unit ఆధ్వర్యంలో విద్యార్థులు, యాజమాన్యం, సిబ్బంది కలిసి ఇటీవల భారీ వర్షాలు మరియు వరదల కారణంగా తీవ్ర ఇబ్బందులకు గురైన విజయవాడలోని రామకృష్ణాపురం మరియు పరిసర ప్రాంతాలలోని 500 కుటుంబాలకు నిత్యావసర సరుకులైన బియ్యం, కందిపప్పు, చక్కెర, పామాయిల్, ఉప్పు, పసుపు, కారం, పాలు, బ్రెడ్, బిస్కెట్లు, ఉల్లిపాయలు మరియు అంటువ్యాధులు వ్యాపించకుండా స్థానిక డాక్టర్ సలహా మేరకు వరద బాధితులకు ఉచితంగా మందులను ప్రత్యేక వాహనం ద్వారా పంపిణీ చేశామని కళాశాల ప్రిన్సిపల్ నాగమల్లేశ్వరరావు తెలిపారు.
రే దుబాయ్ ఇవ్వ మాకు ఇంటింటికి ఇద్దాం. సార్ ఒకసారి పక్కన
సార్ ఏమో సార్. సార్.
తరఫున మేమందరం విజయవాడలో ఉన్న బాధితులందరికీ మా వంతు సహాయంగా బియ్యం, పప్పు దినుసులు, టాబ్లెట్స్, పాల ప్యాకెట్లు, ఇతర అవసరాలన్నీ తీర్చడానికి మా కాలేజ్ వాళ్ళు ఇవాళ పంపించడం జరుగుతుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ మా కాలేజ్ వాళ్ళు చేస్తూ ఉంటారు. మాకు చాలా హెల్ప్ అవుతూ ఉంటాయి ఇలాంటివన్నీ. సో మా వంతు సహాయంగా ఇవన్నీ మేము వాళ్ళకి విరాళంగా ఇస్తున్నాం అనమాట.
ఈశ్వర్ కాలేజ్ నుంచి మేము మాట్లాడుతున్నాం. ఈశ్వర్ ఇంజనీరింగ్ కాలేజ్, నరసరావుపేట, విజయవాడ ఫ్లెక్స్ నుంచి అక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడతారు కాబట్టి మా వంతు మేము సాయం చేస్తున్నాం. ఇక్కడ ఉన్నవన్నీ మేము అక్కడికి వెళ్ళి మేము వాళ్ళకి సాయం చేస్తామని మేము కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు వరద బాధితుల కోసం సహాయం చేయడానికి పల్నాడు జిల్లా నరసరావుపేట నుంచి ఈశ్వర్ కాలేజీ యాజమాన్యం కూడా వచ్చి వారికి తోచినంత సహాయం ప్రతి ఒక్కళ్ళకి చేరింది. ఇలా కూడా ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం చేయవలసిందిగా ప్రతి ఒక్కళ్ళని కోరుకుంటున్నాం సార్. అందరూ కూడా వరద బాధితులు చాలా మంది ఉన్నారండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆదుకోవాలండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంకా అనేక సంస్థలు కూడా బయటి స్వచ్ఛందంగా వచ్చి అందరినీ ఆదుకోవాలండి. ఎందుకంటే అందరికీ కూడా పనులు ఏమీ లేవు. అందరూ వరదల్లో సర్వం కోల్పోయారండి. ఈశ్వర్ కాలేజీ యాజమాన్యం వచ్చి వీళ్ళందరికీ కూడా నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారండి స్థానికులు.